ఏపీలో సమ్మె ఆందోళనను ఉధృతం చేశారు అంగన్వాడీలు. ప్రభుత్వంతో చర్చలు విఫలం కావడంతో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ఎమ్మెల్యే కార్యాలయాలు, ఇళ్లను anganwadi workers, హెల్పర్స్ ముట్టడిస్తున్నారు. ఏలూరులో మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని ఇంటి వద్ద పోలీసులకు అంగన్వాడీలకు మధ్య వాగ్వాదం జరిగింది. అంగన్వాడీల సమ్మెపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
రోజులుగా సమ్మె చేస్తున్నటువంటి అంగన్వాడీలు ప్రభుత్వం సకాలంలో స్పందించకపోవడం, చర్చలు విఫలం కావడంతో ఈరోజు దీక్ష ఆందోళన ఉధృతం చేశారు. ఎమ్మెల్యేల నివాసాలను ముట్టడించారు. ఏలూరులో కూడా ఆళ్లనాని నివాసాన్ని ముట్టడించిన పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం అంగన్వాడీల సమ్మె ఆందోళన అయితే కొనసాగుతున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. చెప్పండి, పదహారు రోజులుగా దీక్ష చేస్తున్నారు, సమ్మె చేస్తున్నారు కదా, ప్రభుత్వం ఎందుకు స్పందించలేదు అనుకుంటున్నారు?
ఎందుకు స్పందించలేదంటే ఇప్పుడు ఒప్పుకుంటే మా అన్నీ ఇవ్వాలి కదండి. శాలరీస్ పెంచలేదు, కనీసం మినిమం వేజ్ ఇరవై ఆరు వేలు ఇవ్వాలన్నాము, కనీస వేతనం ఇరవై ఆరు వేలు కూడా. మిగిలిన అన్ని పదకొండు డిమాండ్లో పది డిమాండ్లు నెరవేర్చాము, ఇవ్వడానికి గవర్నమెంట్ అంగీకారం తెలిపింది. ఈ ఒక్కటే మూడు నెలల తర్వాత తేలుస్తా ఉన్నారు. మూడు నెలల వరకు ఇప్పుడు పోయే ప్రాణం ఆగుద్దండి. మూడు నెలల వరకు ఎవరు వస్తారో ఎవరుంటారో ఎవరు పోతారో తెలీదు. అప్పటి వరకు స్పందించి ప్రజలు అన్యాయం అయిపోతున్నారు, పిల్లలు అన్యాయం అయిపోతున్నారు, బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు, గర్భవతులు బాలింతలు అన్యాయం అయిపోతున్నారు. ఫస్ట్ తారీఖుకి టీహెచ్ఆర్ ఇవ్వాలి కాబట్టి మీరు ఈ సమ్మె విరమించుకొని విధులకెళ్ళి మా డ్యూటీలు చేయమంటున్నారు. మాకు సరైన న్యాయం చేకూర్చకుండా మేము సమ్మె ఎలా విరమిస్తామండి? మాకు న్యాయం, మేము అడిగిన కోరికలు కనీస వేతనం అడిగాము, ఇంకేం అడగలేదు. మేము చేసే పనికి సమాన పనికి సమాన వేతనం అన్నాం, అది కూడా కాదు. మాకు మినిమం ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇవ్వాలి. గ్రాడ్యుటీ గవర్నమెంట్ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఐదు లక్షల గ్రాడ్యుటీ, జీతంలో సగం పెన్షన్, మెయిన్ ఈ మూడండి. ఆ ఏ గవర్నమెంట్ ఉన్నా ప్రతి పథకాన్ని అట్టడుగు స్థాయిలో ఇంప్లిమెంటేషన్ చేసేది మేమే కాబట్టి ఈ అన్ని అందరికీ సమన్వయం చేస్తున్నారు, మమ్మల్ని ఒక్కరినే నెగ్లెక్ట్ చేస్తున్నారు. కాబట్టి కనీస వేతనం మాకు కనీసం మేము తినడానికి బతకడానికి, మేము తినితే తిని బతికితేనే కదా మీ గ్రామాల్లో అట్టడుగు స్థాయిలో మేము పనిచేసేది. మేము పనిచేస్తేనే మీ ప్రోగ్రామ్స్ అన్ని సక్సెస్ అయ్యేది. అలాంటి మాకు అన్యాయం చేశారు కాబట్టి మీకు సరైన న్యాయం చేకూర్చాలని అనుకుంటున్నా. మమ్మల్ని అణగదొక్కడానికి, మా ఉద్యమాన్ని విరమింప చేయడానికి, మేమంటే ప్రజల కింద లెక్క లేకుండా చూస్తున్నారు కాబట్టి మమ్మల్ని ఏదో విధంగా ఏది చెప్పినా ఊకొడతారు అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని అందరికీ అన్నీ నెరవేరుస్తున్నారు. మా anganwadi అంటేనే చాలా చులకనగా చూస్తున్నది గవర్నమెంట్. కాబట్టి మేము మా జీతాలు పెంచే వరకు మేము సమ్మె కొనసాగిస్తామండి. ఎట్టి పరిస్థితుల్లో విరమించేది లేదు. ఏదైతే అది అయింది అది.
అంటే మీరు చెప్పండి, అంటే నిన్న చర్చలు జరిగినాయి ప్రభుత్వంతో, మరి విఫలమైనట్లు తెలుస్తుంది. మీరు ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు?
ఇప్పటికీ నాలుగు సార్లు ప్రభుత్వం మమ్మల్ని మా నాయకుల్ని పిలిచి చర్చలు జరిపారు. ప్రతి చర్చలో కూడా మా నాయకుల్ని అంటే వాళ్ళు అవమానించినా మమ్మల్ని అవమానించినట్లే అవమానించి మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు అనే ప్రధానమైన డిమాండ్ మాత్రం అసలు పరిష్కరించాల. పదకొండు డిమాండ్స్లోని మొత్తం నెరవే మొత్తం నెరవేర్చాము, ఒకటే డిమాండ్ నెరవేర్చాలని అన్నారు. పదకొండు డిమాండ్స్లో కూడా అసలు న్యాయమైనటువంటి డిమాండ్స్ ఏమీ లేవు. అసలు వాళ్ళు ఏమీ అది అది మా ఆ మాట మాత్రం అబద్ధం. అయితే ప్రభుత్వం మాకు ఇవ్వ ప్రధానమైనటువంటి డిమాండ్ కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ ఇవ్వాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు ఇవ్వాలి. ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు అన్నది ప్రధానమైన డిమాండ్, ఇరవై ఆరు వేలు అన్నది కనీసం అది ఆ రెండు మాత్రం నెరవేర్చట్లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజు మేము ఎమ్మెల్యేలని ఇంటికెళ్ళి మా గోడు వినిపించి విన్నవించుకుందామని వెళ్ళాము. కనీసం ఎమ్మెల్యేలకి మేమందరం ఇవాళ వస్తామని తెలిసి కూడా వాళ్ళు మరి ఇంట్లో లేకుండా మరి బయట బారికేడ్లు పెట్టి పోలీసులతో బలగాలతో మరి మమ్మల్ని నెట్టేయించే ప్రయత్నం చేశారు. వాళ్ళ వాళ్ళల్లో కూడా మరి దెబ్బలు తగిలిన దాంట్లో నేను ఒక బాధ్యురాలినే. కనుక మరి ఒకసారి సీఎం గారు మీరు ఒకసారి వాళ్ళకి మా యొక్క గోడు మీరు మరి విని ఇప్పటి వరకు కూడా మా యొక్క మరి సమస్య మీ దగ్గర చేరలేదని అంటున్నారు. ఎందుకు చేరదండి మీ దగ్గరికి? ఏ మీరు టీవీలు చూడలేదా? న్యూస్ పేపర్ చదవరా మీరు? మా యొక్క గోడు ఇంది రాష్ట్రం అంతా లక్ష ఎనిమిది వేల మంది మేము రోడ్డు మీద ఉంటే మేము ఇలా రోడ్డు మీద కనీసం మీ ఇంటి చుట్టూ కూడా ఉన్న అంగన్వాడీలు కూడా మీరు చూడలేదా? మీ దగ్గర చేరకపోవటం ఏంటి సమస్య? ఇది ఈ మాట ఈ మాట మాత్రం అబద్ధం. ఎప్పటికైనా మీరు స్పందించి మా ప్రధానమైనటువంటి డిమాండ్లు కనీస వేతనం ఇరవై ఆరు వేలు, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు కనుక మీరు ఇవ్వకపోతే ఈ ఈ పోరాటాన్ని ఇంకా ఉధృతం చేస్తాం. అలాగే మీరు చర్చలకు పిలవటం, మమ్మల్ని అవమానించడం, ఏ మేమేమంతా మీకు అపకారం చేసాం? మీరు ఎన్నికలు ఇచ్చినటువంటి హామీనే కదా మేము నెరవేర్చమన్నది. తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు మీరు అదనంగా ఇస్తారని చెప్పి ఒక హామీ ఇచ్చారు. ఆ మాట ప్రకారం మీరు తెలంగాణ కన్నా మీరు అదనంగా మాకు ఇచ్చినటువంటి హామీ కనుక మీరు నెరవేర్చకపోతే రానున్న కాలంలో మిమ్మల్ని గద్దెనెక్కించేటువంటి మాకు మిమ్మల్ని దింపడం మాకేం చేతగాని పని ఏం కాదు. రానున్న కాలంలో తగినటువంటి బుద్ధి చెప్పి మీకు సరైనటువంటి గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ఈ పోరాటాన్ని ఇంకా మేము ఉధృతం చేస్తాం. మా జీతం నష్టం మీద ఇప్పుడు పదహారు రోజులు మేము జీతం నష్టం మీద మేము చేస్తున్నాము. కనీసం మా యొక్క గోడు మీరు ఇప్పటికైనా విని మా anganwadi అక్క చెల్లెళ్ళు అక్క చెల్లెళ్ళు అని అంటున్నారు. మా ఆడపడుచులు ఉసురు మీకు తగలకుండా ఉండాలంటే దయచేసి ఎప్పటికైనా మీరు మా యొక్క సమస్యని మీరు పరిష్కారం చేయకపోతే రానున్న కాలం తగినటువంటి బుద్ధి చెప్తాము. మరి ఈ పోరాటాన్ని ఇంకా ఉధృతంగా చేస్తానని మీకు హెచ్చరిస్తున్నాం.
ఇది రైట్ చూస్తే అంటే పెద్ద ఎత్తున కూడా ఎమ్మెల్యేల ఇళ్లను ముట్టడించడానికి వెళ్తే ఎమ్మెల్యేలు ఇళ్లలో లేకుండా బయటకు వెళ్ళిపోవడంతో వారు ఖచ్చితంగా అసహనం వ్యక్తం చేస్తున్నారు. అటు ఏలూరులో ఎమ్మెల్యే ఆళ్ల నాని ఇంటి వద్దకు వెళ్తే ఎమ్మెల్యే ఇంట్లో లేరని సమాధానం చెప్పారు. అలాగే దేవరపల్లిలో గోపాలపురం ఎమ్మెల్యే తలారి వెంకట్రావు కూడా ఇంట్లో లేకపోవడంతో ఇంటి బయట నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ విధంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా అంగన్వాడీల సమ్మె అనేది కూడా పదహారో రోజు కొనసాగుతుంది. చర్చలు విఫలమైనప్పటికీ తమ సమస్యలు పరిష్కరించే వరకు సమ్మె దిగేది లేదంటూ కూడా వారు స్పష్టం చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మహేందర్తో భార్గవ్, inews, Eluru నుంచి.